ఆర్టీసీ ప్రయాణానికి స్మార్ట్ కార్డు కర్ణాటక, మహారాష్ట్ర, యూపీ విధానాలు అధ్యయనం చేయడం జరిగింది. సో ఇప్పుడు తెలంగాణలో ప్రయాణాలు చేసేవారందరికీ కూడా ఉచిత ప్రయాణాలు చేసేవారికి స్మార్ట్ కార్డు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా కార్డు ఉండబోతుంది. బస్సుల్లో ప్రయాణానికి స్మార్ట్ కార్డులు జారీ చేసేందుకు ఆర్టీసీ కసరత్తు చేస్తుంది. తొలి దశలో విద్యార్థుల బస్ పాస్లను స్మార్ట్ కార్డుల రూపంలోకి తీసుకురావాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఆ తర్వాత మహాలక్ష్మి పథకంలో ప్రయాణించే మహిళలకు జారీ చేసేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే ఆర్టీసీ బస్సులో స్మార్ట్ కార్డులతో ప్రయాణం ఉన్న కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ అనుసరిస్తున్న విధానాన్ని తెలంగాణ ఆర్టీసీ అధికారులు అయితే అధ్యయనం చేస్తున్నారు. సులభంగా రెన్యువల్ చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల బస్సు పాసుల సంఖ్య 5 లక్షల పైమాటే. ఇప్పుడు ఈ బస్సు పాసులను సంబంధిత బస్సు కౌంటర్లకు వెళ్ళి రెన్యువల్ చేసుకోవాలి. స్మార్ట్ కార్డు విధానంతో ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నంత సులభంగా స్మార్ట్ కార్డ్ బస్ పాసులను రెన్యువల్ చేసుకోవచ్చని ఆర్టీసీ ఉన్నతాధికారులు ఒకరు తెలిపారు. బెంగళూరు, ముంబై, లక్నో నగరాల్లో బస్సులో స్మార్ట్ కార్డుల విధానంలో ఎలాంటి ఫీచర్లు పెట్టారో అధ్యయనం చేస్తున్నాం. ఈ విధానం ఎక్కడా కూడా అమల్లోకి వస్తే ఏ దారిలో ఎంతమంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు, ఏ విద్యార్థి ఎన్నిసార్లు బస్సు ఎక్కుతున్నారని తెలుస్తుందని అన్నారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రస్తుతం ఆధార్ చూపించి ప్రయాణిస్తున్నారు. స్మార్ట్ కార్డు వస్తే ఆధార్ అవసరం అయితే ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో చూసారు కదా, ఉచిత బస్సు ప్రయాణం చేసేవారికి, బస్సు పాసులు తీసుకునే వారికి కూడా స్మార్ట్ కార్డులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.